Hello hi everyone. ఇంతకుముందు ఒక షార్ట్లో వచ్చేసి నేనైతే ఈ కుర్తీకి సైడ్ డిజైన్ ఇలా బీడ్స్తో ఎలా వేసాను అనేది చూపించాను కదా. అయితే ఈ కుర్తీని అయితే ఇంకా కొద్దిగా డిజైన్ చేసుకున్నాను అనమాట. నెక్ దగ్గర కూడా కొద్దిగా హైలైట్ చేద్దాం అన్నట్టుగా ఇదిగోండి ఆరెంజ్ కలర్ కాటన్ థ్రెడ్ అయితే తీసుకున్నాను అనమాట, నార్మల్ నీడిల్కే. తర్వాత వచ్చేసి గ్రీన్ కలర్ చెమ్కీలు అయితే తీసుకున్నాను. ఈ థ్రెడ్తో అలాగే చెమ్కీల్ని యూజ్ చేసి అయితే ముడికుట్టులాగా వేద్దాం అన్నట్టుగా ఇదిగోండి ఇక్కడ చూపించినట్టుగా అయితే ఆ నీడిల్లోకి అయితే ఫస్ట్ చెమ్కీ తీసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ముడి వేయాలండి. ఇదైతే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను వీడియోలో చూపించినట్టుగా చూసేసి మీరు కూడా నేర్చుకోవచ్చు అండి, ఎవరికైనా నేర్చుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే. ఇక్కడ నేను చూపించినట్టుగా ముడి వేసిన తర్వాత అయితే మళ్ళీ నీడిల్ని అయితే బయటికి తీయాలన్నమాట. బయటికి తీసేసి ఇంకా పక్కన కూడా సేమ్ ఫస్ట్ ఎలా చూపించానో అలానే అన్ని ముడికుట్లు వేసుకుంటూ ఇలా చెమ్కీని యూజ్ చేసి అయితే ఇలా చేసుకోవాలి. ఫైనల్గా నా నెక్ డిజైన్ అయితే ఇలా ఉందన్నమాట. నెక్తో పాటు హ్యాండ్స్కి కూడా ఇలా అయితే డిజైన్ చేసుకున్నానండి, బోత్ సైడ్స్ కూడా. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ సైడ్ కూడా కొద్దిగా ప్లెయిన్గా ఉందనేసి బ్యాక్ నెక్ కూడా ఇలా అయితే నేను డిజైన్ చేసుకున్నాను అనమాట. Kurti front side back side అయితే ఫ్లవర్ బంచెస్ వచ్చాయి. ఇంకా ఫ్రంట్ సైడ్ కొద్దిగా హైలైట్ చేద్దాం అన్నట్టుగా 3D outliner use చేశాను. తర్వాత అయితే ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్ స్టోన్స్ని అయితే అతికిచ్చాను అనమాట. అక్కడక్కడ green and orange colour fabric colours ఉన్నాయండి. ఆ కలర్స్ని యూజ్ చేసి అయితే నేనైతే ఇక్కడ అవుట్లైనర్ ఇస్తున్నాను అనమాట. ఫ్లవర్స్కి ఏమో ఆరెంజ్ కలర్, అలాగే లీవ్స్ దగ్గర వచ్చేసి గ్రీన్ కలర్ అవుట్లైనింగ్ అయితే ఇస్తున్నాను అనమాట. ఆల్రెడీ గోల్డ్ కలర్ అవుట్లైనర్ అయితే ఉంది, కానీ ఇంకా కొద్దిగా హైలైట్ చేద్దాం అన్నట్టుగా ఇలా orange and green colour fabric కలర్స్ని use చేసి అయితే ఇలా అయితే హైలైట్ చేశాను అనమాట. ఒక నార్మల్ కుర్తీని ఇంత డిజైన్ చేయడం అవసరమా, ఇంత కష్టపడడం అవసరమా అని అనుకోవచ్చు చాలామంది అయితే. నేను ఇలా ఏదో ఒకటి క్రియేటివిటీగా చేసినప్పుడు నాకైతే చాలా స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుంది. అందులో ఒకటి నా బ్రెయిన్ కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తుంది అనమాట. అందుకనే నేను ఇలా ఏదో ఒకటి క్రియేటివ్గా ఆలోచిస్తూనే ఉంటాను. ఎప్పుడు ఖాళీగా అయితే ఉండను, ఎప్పటికీ ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను అనమాట. ఇంతకీ ఎలా ఉంది నా ఈ క్రియేటివిటీ ఐడియా, నచ్చిందా?